Hi friends, welcome back to my channel chefmanga vlogs అండి. మా అమ్మాయి మనవరాలు మెచ్యూర్ అయిందని చెప్పి మినపసున్ని చేసి పట్టుకెళ్తున్నానండి సారేలాగా. అందుకోసం అని చెప్పి నేను కేజీన్నర మినుములు తీసుకున్నాను. కేజీన్నర మినుములకి ఒక 100 గ్రాములు బియ్యం తీసుకున్నానండి. ఎందుకంటే మనకి మినుములు అంగుడికి అంటుకుపోతాయి కదండి పిండి మనకి, అందువల్ల మనం ఏంటంటే అంగుడికి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం బియ్యం వేసి బియ్యాన్ని కూడా వేయించాలి. చాలా సిమ్ములో పెట్టి దోరగా వేయించాలండి, చాలా టైం పడుతుంది. సింపుల్గా మినిమం టు మినిమం అరగంట పైనే పట్టిందండి నాకైతే. ఇవి బాగా వేగాయి అని తెలియాలంటే మనము కొన్ని గింజల్ని ఇలా చితక్కొట్టాలి. చితక్కొడితే పైనే బ్రౌన్ అవ్వడమే కాకుండా లోపల కూడా బ్రౌన్ అవ్వాలి. ఇంకా కొంచెం టైం పడుతుందండి. చూసారు కదా, వేయించేసాను. ఇంకా కొంచెం సేపు ఇంకొంచెం సేపు వేసి వేయించేసి పళ్ళెంలో పోసేసుకున్నాను ఒక తడవ, మళ్ళీ ఇంకో తడవ ఇంకో మార్చేసుకున్నాను, ఈ స్టవ్ మీదకి మార్చేసుకున్నాను. సరే, పక్కన స్టవ్ మీద కొంచెం చక్రాలు కూడా చేద్దాము టైం ఉంటే అని వేయిస్తున్నాను. మినపప్పులును మినపగుళ్ళును ఇవిని సగ్గుబియ్యము. అలాగే నేను బెల్లము కేజీకి కేజీ తీసుకుంటానండి. చూసారు కదా, నేను కేజీన్నర బెల్లం సపరేట్గా తరిగి పెట్టుకున్నాను 2 పళ్ళాల్లో. అలాగే నెయ్యి కూడా కరగపెట్టుకున్నాను. కాకపోతే బెల్లాన్ని బట్టి ఉంటుందండి తీపి, అలాగే మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. చూసారు కదా, బెల్లం కూడా కలిపి నేను ఫస్ట్ మామూలుగా మినుములు మిక్సీ పట్టేశాను. తర్వాత బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేశాను ఇంకోసారి. అంటే ఏంటంటే బాగా కలుస్తుందన్నమాట. ఫస్ట్ మేము మామూలుగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కొంచెం బరకగా ఉండాలండి. అలా ఉంటే మనకి అంగుడు కంటుకోకుండా ఉంటుంది. ఎలాగూ కొంచెం మెత్తపిండి వస్తుంది కాబట్టి మనకి అంగుడు కంటుకోకుండా చక్కగా బరకగా ఉంటుంది. కొంచెం బరకగా పట్టుకోవాలి, మేమైతే బరకగా పట్టుకుంటాము. అలాగే నేను నెయ్యి కూడా నాకు అర కేజీ కరగపెట్టి పోసాను, కానీ సరిపోలేదండి. ఇంకొక పైన 100 నుంచి 200 గ్రాముల దాకా పట్టింది. అది చూపించలేదు నేను, సరిపోలేదు. ఇంకా సరే, చూసారు కదా, నాకు కేజీ పావు బెల్లం పట్టిందండి. బెల్లం తీయగా ఉంటే కూడా మనకి ఎక్కువ పట్టదు, సో చూసుకోవాలి. మనము పిండి పట్టేసుకున్న తర్వాత టేస్ట్ చూస్తే, నేను నోట్లో వేసుకుని టేస్ట్ చూస్తే మనకి తీయగా అనిపిస్తే దాన్ని బట్టి మనం బెల్లం వేసుకోవాలి. చూసారు కదా, నేను చుట్టేసేసాను. చుట్టేసేసి చక్కగా యమ్మి యమ్మి మినపసున్ని రెడీ. నచ్చితే లైక్.